హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వీడియోలో ఈ 2024వ సంవత్సరంలో క్షీరాబ్ది ద్వాదశి ఎప్పుడు వచ్చింది, ఏ విధంగా పూజ చేస్తే మనకు సకల సంపదలు కలుగుతాయి అనే విషయం గురించి అయితే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియోని చూసే ముందుగా ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. అన్ని మాసాలలో కల్లా అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు కృతికా నక్షత్రంలో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి ఈ మాసానికి కార్తీక మాసం అని పేరైతే వచ్చింది. అలాగే ఈ కార్తీక మాసంలో మనకి కొన్ని ముఖ్యమైన రోజులు ఉంటాయి. అవి కార్తీక సోమవారాలు, అలాగే కోటి సోమవారం, కార్తీక పౌర్ణమి, క్షీరాబ్ది ద్వాదశి, అలాగే ఏకాదశి. ఇలా పోలీపాడ్యమి వరకు ఈ కార్తీక మాసంలో కొన్ని ముఖ్యమైన పర్వదినాలనేవి మనం ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. మరి అటువంటి వాటిల్లో అతి విశిష్టత కలిగినది క్షీరాబ్ది ద్వాదశి. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించిన పర్వదినం కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి. అందుకనే దీనిని చిలుక ద్వాదశి అని కూడా అంటారు. ఈ పుణ్యదినం రోజునే క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి దీనిని చిలుక ద్వాదశి అని కూడా అంటారు. చాతుర్మాస వ్రతదీక్షను ప్రారంభించిన వారు విరమించే పవిత్ర దినమే ఈ క్షీరాబ్ది ద్వాదశి. అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించి కార్తీక శుద్ధ ఏకాదశిన మేల్కొంటారు. ఆ మర్నాడే ఈ క్షీరాబ్ది ద్వాదశిని పండుగగా జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలు కలిసి బృందావనానికి ఈరోజే వస్తారు కాబట్టి ఈ ద్వాదశిని బృందావన ద్వాదశి అని కూడా పిలుస్తారు. తులసి వివాహం అనేది అంటే ఇటు స్వామివారికి అటు తులసి అమ్మవారికి వివాహం జరిపిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి చెట్టుకు అలాగే ఉసిరి చెట్టుకు వివాహం చేస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మనకి పరిపూర్ణంగా దొరుకుతుందంట. మరి ఈ 2024వ సంవత్సరంలో క్షీరాబ్ది ద్వాదశి ఏ రోజున వచ్చిందో తెలుసుకుందాం. ద్వాదశి తిథి ప్రారంభమయ్యేది నవంబర్ 12 మంగళవారం మధ్యాహ్నం 12:25 ప్రారంభమై నవంబర్ 13 బుధవారం ఉదయం 10:04 ముగుస్తుంది. అయితే కార్తీక శుద్ధ ఏకాదశితో ఈ క్షీరాబ్ది ద్వాదశి ముడిపడి ఉంటుంది. అంటే కార్తీక ఏకాదశ వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాస దీక్షను చేపడుతూ ఉంటారు. వారు ఉపవాస దీక్షను ఎప్పుడు విరమించాలి, క్షీరాబ్ది ద్వాదశి పూజను ఏ సమయంలో చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో జరుపుకునే ఈ క్షీరాబ్ది ద్వాదశి రెండు రకాలుగా ఉంటుంది. కార్తీక ఏకాదశికి ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు ద్వాదశి గడియలు వచ్చిన తరువాత ఉపవాస దీక్షను విరమిస్తారు. అయితే తులసీ దామోదర వివాహం చేయాలి అంటే ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువుగా, తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ క్షీరాబ్ది ద్వాదశి రోజున స్వామివారి కళ్యాణం అనేది జరిపిస్తూ ఉంటారు. అలా ఆ పూజ చేయాల్సింది నవంబర్ 12 మంగళవారం రోజున సూర్యాస్తమయం అయిన తర్వాత ఈ పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ సాయంత్రం వీలు కాదు అనుకున్నవారు నవంబర్ 13వ తేదీ బుధవారం రోజున ఉదయం 10:04 లోపే ఈ పూజను చేసుకోవాలి. కాకపోతే ఈ పూజను ఎక్కువగా సాయంత్రం వేళలోనే చేస్తూ ఉంటాము. ఎవరి వీలును బట్టి వారు 12 సాయంత్రం లేదా 13వ తేదీ ఉదయమున ఈ పూజను చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసం అంతా కూడా ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తూ ఉంటాం. అలాగే తులసి చెట్టును మహాలక్ష్మిగా భావించి ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున వివాహం జరుపుతూ ఉంటారు. అలా జరపడానినే మనం తులసి వివాహంగా పిలుస్తూ ఉంటాం. ఒకవేళ ఇలా వివాహ పూజ చేయలేము అనుకున్నవారు ఉసిరి చెట్టును కానీ ఉసిరి కొమ్మను కానీ తెచ్చి తులసి చెట్టు పక్కన ఉంచి దీపాలు వెలిగించి పూజ చేసుకోవచ్చు. అయితే ఈ తులసి వివాహాన్ని కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యాస్తమయం అయిన తర్వాత అంటే నవంబర్ 12వ తేదీ సాయంత్రం పూట చేసుకోవాలి. ఈ పాలసముద్రం నుంచి యోగ నిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు సమస్త దేవతలతో శ్రీ మహాలక్ష్మితో కలిసి బృందావనానికి వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడంట. ఏ మానవుడైతే కార్తీక శుద్ధ ద్వాదశి రోజున దేవతలతో తాను బృందావనానికి వెళ్తున్న సమయంలో లక్ష్మీదేవితో కూడిన తులసి పూజ చేస్తారో, అలాగే తులసి కథను వింటారో, అంటే క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ, ఆ కథను వింటారో, భక్తితో తులసి ముందు ఉసిరి దీపాలు వెలిగించి ఎవరైతే ఆ రోజున దానాలు చేస్తారో వారికి సర్వపాపాలు తొలగి నా అనుగ్రహం అతి తొందరలో కలుగుతుంది అని వరమైతే ఇస్తాడంట స్వామివారు. అత్యంత పవిత్రమైన ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి క్షీరాబ్ది ద్వాదశిని చేసుకోవడానికి ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదండి. ఎవరైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి సూర్యాస్తమయం అయిన తర్వాత తులసి కోట దగ్గర చక్కగా ముగ్గులు వేసి తులసి అమ్మవారిని పసుపు కుంకుమ అలాగే అక్షింతలతో పూజ చేసుకొని ముందుగా గణపతికి పూజ చేసుకోవాలండి. మనం ఏ పూజ చేసినా సరే ముందుగా గణపతిని పూజించాలి. ఎటువంటి విఘ్నాలు కలగకుండా చూడమని గణపతిని పూజించాలి. తరువాత తులసి కోట దగ్గర దీపాలు వెలిగించాలి. ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చండి. అవి ఇన్ని అనైతే లెక్కేం లేదండి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలి అనుకుంటున్నారో అన్ని దీపాలు వెలిగించవచ్చు. ఈ కార్తీక మాసంలో దీపానికి ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చు. ఉసిరి దీపాలు వెలిగించుకోవచ్చు, అలాగే మట్టి ప్రమిదల్లో వెలిగించుకోవచ్చు, లేదు అంటే పిండి దీపారాధన కూడా చేసుకోవచ్చు. అలాగే కొంతమంది తులసి కోట ముందు 365 ఒత్తులు వెలిగిస్తారు, అలా అయినా వెలిగించుకోవచ్చు. మీ ఇష్టం, మీ వీలును బట్టి ఏ దీపం వెలిగించాలి అనుకుంటున్నారో ఆ దీపం వెలిగించుకోవచ్చు. అలాగే దీపారాధన చేసిన తర్వాత విష్ణుమూర్తిని, తులసి అమ్మవారిని పూజించుకొని చేతిలో అక్షింతలు చేతిలోకి తీసుకొని క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ ఉంటుంది కదా అండి, ఆ కథని తప్పనిసరిగా చదవడం కానీ, లేదు చదవలేము అనుకున్నవారు వినటం కానీ చేసి అక్షింతలు స్వామివారి ముందు ఉంచి తర్వాత తల మీద వేసుకోవాలి. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా ఆ కథ చదివిన తర్వాత అక్షింతలు దేవుడి దగ్గర సమర్పిస్తాం కదా, ఆ అక్షింతలు అనేవి వారికి కూడా తల మీద వేయాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా పానకం, చలివిడి, వడపప్పు, అలాగే మీరు ఇంకేమైనా ప్రసాదం నివేదించాలి అంటే అవి కూడా అన్నీ కలిపి స్వామివారికి నివేదించాలి. అలాగే ఈ రోజున దీపదానం, సాలగ్రామ దానం, ఉసిరి దానం, అలాగే స్వయంపాక దానం చేస్తే చాలా మంచిదంట. మీకు వీలైతే ఈ రోజున సముద్ర స్నానం చేసినా కూడా చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. కాబట్టి మీకున్నంతలో తులసి కోట ముందు చక్కగా శంకు చక్రం ముగ్గులు వేసి అలంకరించి, పూలతో తులసి అమ్మవారిని అలంకరించి చక్కగా స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకొని స్వామివారి కరుణా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఒక 10 మందికి మన వీడియో రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. మరి ఒక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.